ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
చంద్రబాబు నాయుడు చేసిన కుట్రలో బీజేపీ పడిపోయిందని బీజేపీ నాయకులు పతనాల రమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప జిల్లా బద్వేల్ పట్టణంలో మీడియా సమావేశంలో పతనాల సురేష్ మాట్లాడుతూ విశాఖలో చంద్రబాబు బీజేపీ నేతలకు తీవ్ర అన్యాయం చేశారన్నారు. బద్వేల్లో రోసన్నకు నాకు మధ్య తేడా చెప్పాలని డిమాండ్ చేశారు. ఎవరి నోట్లో మట్టి కొట్టడానికి రోసన్నకు టికెట్ కేటాయించారన్నారు. ప్రశ్నించే గొంతుకను నొక్కేస్తున్నారన్నారు. ప్రజల పట్ల అవగాహన ఉన్న దళితులు వద్దు, వారికి మడుగులు వత్తేవారు కావాలా అని ప్రశ్నల వర్షం కురిపించారు. కడప గడ్డపై విద్యార్థుల సమస్యలపై ఉద్యమాలు చేశామన్నారు. ఉద్యమం సమయంలో బేడీలతోనే పరీక్షలు రాశామన్నారు. దళితుల పట్ల వివక్షపై, క్రైస్తవ మతంలోకి మార్పులపై పోరాడానన్నారు. దళితులు అగ్రవర్ణాల ఒక్కటే అని చెప్పారన్నారు. బద్వేల్ ఉప ఎన్నికలలో నిఖార్సైన బీజేపీ కార్యకర్త అవసరమని నన్ను ఎన్నికల్లో నిలిపారన్నారు. అప్పుడు నాకు 22,000 ఓట్లు వచ్చాయన్నారు. అందుకోసమే ఈ ఎన్నికల్లో పొత్తులో బీజేపీకి బద్వేల్ ఇచ్చారన్నారు. ఎవరు సహకరించారో తెలియదన్నారు. నన్ను అగ్రనాయకత్వం సూచించిందన్నారు. రాత్రికి రాత్రి టీడీపీ కార్యకర్తకు టికెట్ ఇచ్చారన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు కూడా తెలియజేశారు. మరి ఎవరిని మెప్పించడం కోసం ఈరోజు రోషన్నకు టికెట్ ఇవ్వడం జరిగింది? ఎవరికి లాభం చేకూర్చడం కోసం ఈరోజు రోషన్నకు టికెట్ ఇవ్వడం జరిగింది? ఎవరి నోట్లో మన్ను కొట్టడానికి ఈరోజు రోషన్నకు టికెట్ ఇవ్వడం జరిగింది? అంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి దళితులకు ఈరోజు అన్యాయం చేయడానికి చేశారా? ఒక్కరన్నా సమాధానం చెప్పగలరా? ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, అతనికి సీటు రావడంలో ఎవరైతే ఈరోజు క్రియాశీలక పాత్ర పోషించారో అతని కన్నా ఈయన దీంట్లో మెరుగైన వ్యక్తి, ఈయన గెలిచేటటువంటి వ్యక్తి, ఈయన వీరోచిత పోరాటం చేస్తాడు. ఈరోజు ఏదైతే ఇక్కడ విద్యార్థుల పట్ల కావచ్చు, యువకుల పట్ల కావచ్చు, లేదా ప్రజల పట్ల కావచ్చు, లేదు ఈ యొక్క రాష్ట్రంలో కావచ్చు, ఈ యొక్క జిల్లాలో కావచ్చు, ఈ యొక్క బద్వేల్లో కావచ్చు, ఆయన ఏ ఉద్యమాలు చేశాడు ఈరోజు ప్రజల కోసం? ప్రజల పక్షాన్ని ఏ రోజన్నా పోరాడా? ఒక్క కేసన్నా ఆయన పైన ఉందా? ఒక్క రోజన్నా జైలుకు పోయాడా? ఏ రోజన్నా పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ప్రజా సమస్యల పట్ల ఆయన ప్రశ్నించాడా? అంటే ప్రశ్నించే గొంతుకుని ఈరోజు చంపడానికి ఈ యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రశ్నించే గొంతును నొక్కడానికి ఈ యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే దళితులలో అవేర్నెస్ ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉంటారో, యువకులు ఉంటారో వాళ్ళు ప్రజా ప్రతినిధులుగా కాకూడదు అని చెప్పేసి ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. వీళ్ళకు గంగిరెద్దులాగా తలొడించేటటువంటి దళితుడు కావాలి తప్ప ప్రజల పట్ల అవగాహన, ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి దళితుడిని ఈరోజు అసెంబ్లీ మెట్లు ఎక్కకుండా ఇక్కడనే గొంతు నెక్కేటటువంటి ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి దళిత సంఘాలు ఈరోజు నాకు చెప్తా ఉన్నాయి. రాబోయే కాలంలో దళిత సంఘాలను అన్నీ కలుపుకొని కూడా పెద్ద ఎత్తుననే ఉద్యమం చేయబోతా ఉన్నాం. అంటే అవేర్నెస్ ఉండి ఈరోజు ప్రజల పట్ల, సమస్యల పట్ల విద్యార్థి దశ నుంచి ఉద్యమాలు చేస్తుంటే ఈరోజు నన్ను ఆపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే నేను వస్తేనంట ఈయనకు అన్ని పరిచయాలు ఉన్నాయి, ఉద్యమాలు చేశాడు, ఈయన ఎవరు మాట వినడు, ఆయన సొంత నిర్ణయాలు తీసుకుంటాడు, ప్రజల పట్ల ఆయన అవగాహన ఉంది, అనేక ఉద్యమాలు చేస్తాడు, దేనికైనా పోతాడు, జైలుకైనా పోతాడు, అన్యాయం జరిగితే అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారంట. తల ఊపే వ్యక్తే కావాలా మనకు దళితుల్లో? ఇంత అన్యాయం అది ఎక్కడన్నా ఉందండి? స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతా ఉన్నది. అంటే ఒక దళితుడు ఇండివిజువల్గా ఈరోజు లీడర్షిప్ చేయకూడదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎన్ని రోజులు ఇలా కబంధ హస్తాల్లో మణిగిపోవాలా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈరోజు నేను చెప్తా ఉన్నాను, దయచేసి దళితులతో పెట్టుకోవద్దు. మీ చెప్పు చేతుల్లో ఉండేటటువంటి వ్యక్తులు కాదు దళితులు. ఎలాంటి వ్యక్తులైనా కూడా ఈరోజు మమ్మల్ని మ్యానిఫ్యాక్ట్ చేసేటటువంటి పరిస్థితి సమాజంలో అన్ని పార్టీల్లో కూడా ఉంది. సామాజిక స్పృహ ఉన్నటువంటి దళితుల్ని ఈరోజు అణగదొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నా ఉద్యమం చిట్ట చివరి వరకు కూడా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మా యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని పునర్ ఆలోచించాలని చెప్పేసి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కూటమి కూడా ఆలోచించాలి. అనేక సందర్భాల్లో సీట్లలో ఈరోజు మార్చుకున్నటువంటి యొక్క పరిణామాలు మనం కనపడుతున్న చంద్రబాబు నాయుడు గారు కూడా బద్వేలు విషయంలో కూడా పునర్ ఆలోచించాలని చెప్పేసి యావత్ దళిత సమాజానికి ఒక మెసేజ్ పంపాలని చెప్పేసి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు కూడా రేపు ఎల్లుండి లోపల ఒక బహిరంగ లేఖ కూడా నేను రాయబోతా ఉన్నాను. ఇలాంటి పరిస్థితులు చేస్తే రాష్ట్రం మొత్తం కూడా తిరిగి నేను దళితుల్లో అవేర్నెస్ చేసేటటువంటి, దళితుల హక్కుల కోసం పోరాడేటువంటి ఈ యొక్క ఎన్నికల్లో దళితులను అవేర్నెస్ చేసి ఎవరికి ఓటేయాలనేటువంటి విషయం పైన కూడా పెద్ద ఎత్తున నేను ఉద్యమం చేస్తాను. ఏ మాత్రం కూడా ఎందుకు ఆడను. నా పైన ఎన్ని కేసులైనా పెట్టిని, ఎన్ని కుట్రలైనా చేయని, కేసులు జైళ్ళు నాకు కొత్త ఏమి కాదు. అనేక విషయాల్లో కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా నేను చేసేటటువంటి ఉద్యమానికి పత్రికా విలేకరులు, ప్రజలు, యువకులు, విద్యార్థి సంఘాలు అన్నీ కూడా నాకు మద్దతు తెలియాలని చెప్పేసి రెండు చేతులు జోడించి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు మీ పార్టీ మద్దతు కూడా మీకు.
వారు నా హామీ ఇచ్చారు, సురేష్ నీకే కంపల్సరీ, నువ్వు అక్కడ చేశావు కాబట్టి అని చెప్పి నాకు మాట ఇవ్వడం జరిగింది. నా ఆశ్చర్యానికి గురైందంటే రిలీజ్ అయిన తర్వాత ఆయన పేరు రావడం ఆశ్చర్యంగా ఉంది.
హామీ ఇచ్చిన
హామీ ఇచ్చారు, రాష్ట్ర నాయకత్వం ఇచ్చింది, జాతీయ నాయకత్వం ఇచ్చింది, జిల్లా నాయకత్వం కూడా ఇచ్చింది. మాకిచ్చినటువంటి సీటుని చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఎందుకంటే మీకు వచ్చింది టీడీపీ నాయకుడే ఇక్కడ. నేను ఖచ్చితంగా నాకు ఒక అయితే విశ్వాసం ఉంది, భారతీయ జనతా పార్టీ అక్కడ బై ఎలక్షన్లో 22,000 ఓట్లు వచ్చాయి, చంద్రబాబు నాయుడు పోటీ చేయలేదు. కానీ ఆ రోజు ఏదైతే 22,000 ఓట్లు వచ్చాయి, ఈరోజు భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుపైనే బద్వేలు సీటు గెలిచే అవకాశం ఉంది, సైకిల్ గుర్తుపైన గెలిచే అవకాశం లేదు. కాబట్టి ఈరోజు బీజేపీకి సీటు ఇచ్చి టీడీపీ నుంచి పంపించి కమలం గుర్తుపైన పోటీ చేపిస్తున్నాడు. అది చంద్రబాబు యొక్క నైజం. ఇక్కడే కాదు, ఈరోజు తిరుపతి సీటు కూడా అదే జరిగింది, ఆయనే పంపించాడు. గతంలో అనేక చరిత్ర ఉంది, బీజేపీకి ఇచ్చి సీట్లు టీడీపీకి. ఇదే కడపలో 2014లో అరుణాథ్ రెడ్డి గారికి ఇచ్చి మళ్ళీ బీఫామ్ ఇచ్చి ఇక్కడ రెబల్స్ వేయించాడు దుర్గాప్రసాద్ గారి దగ్గర. అది బహిర్గతమే, చంద్రబాబు యొక్క నైజమే అది.